హాయ్, హలో, నమస్తే. ఇది is me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. ఇంకా ఈ వీడియో వచ్చి మా శ్రీరామనవమి వ్లాగ్ అనమాట. సో మేము శ్రీరామనవమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అన్నది ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అంతకంటే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please do subscribe and support our channel. And already subscribe చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళకైతే thank you so much. వ్లాగ్లోకి వెళ్ళే ముందు మీలో ఎంతమందికి సీతారాములు అంటే చాలా ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా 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 ఇష్టం అన్నమాట. సో అందుకే ఈ ఫెస్టివల్ని కొంచెం స్పెషల్గా చేసుకుంటూ ఉంటాను నేను. స్పెషల్గా అంటే ఏదేదో చేసేయడం కాదు, అంటే ఇష్టంగా భక్తిగా అలా సెలబ్రేట్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా ఫెస్టివల్ కదా, మార్నింగే లేచి క్లీనింగ్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను. సో ముందు రోజే ముగ్గులు వేయడం, గడపలకి పసుపు కుంకుమ పెట్టడం ఇవన్నీ కంప్లీట్ అయిపోయాయి. సో that next day కొంచెం వర్క్ ఈజీగా ఉంటుంది కదా. సో మార్నింగ్ లేచి ఇంకా ప్రసాదాలు ప్రిపేర్ చేయడానికి కిచెన్లోకి వచ్చేసాను. కిచెన్లోకి వచ్చి రాగానే చాలా భయపడిపోయాను అనమాట. ఎందుకు అంటే షింక్ దగ్గరికి వెళ్ళి రైస్ కడుగుతూ ఉన్నాను. సో అప్పుడు నాకు బల్లి కనిపించిందనమాట. దాన్ని చూసి చాలా భయపడిపోయి వెనక్కి వచ్చేసానమాట. సో అప్పుడు మా అత్తయ్య ఏమైంది అని చెప్పి దగ్గరకు వచ్చి మరీ చూస్తూ నిన్నారు. బల్లికే భయపడుతున్నావా అన్నట్టు మాట్లాడారనమాట. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి లేచాను. ఇంకా వెంట వెంటనే తలస్నానం కంప్లీట్ చేసుకున్నాను. సో కోల్డ్, కాఫ్ ఇవన్నీ ఎక్కువ ఉండేవి కదా ఈ మధ్య నాకు. తలస్నానం చేస్తే ఇంకా ఎక్కువ అయిపోయేవి. అందుకే ఇంకా తలస్నానం అయిపోయిన వెంటనే హెయిర్ని లీవ్ చేసి ఇలా క్లిప్ పెట్టేసుకున్నాను. సో అప్పటికే నా హెయిర్ కొంచెం ఆరిపోయినట్టు ఫీలింగ్ వచ్చిందనమాట నాకు. ఇంకా నుండి ఇదే ఫాలో అయితే బెటర్ అనిపించింది. యాక్చువల్గా ముందు రోజు నైట్ అస్సలు నిద్ర పట్టలేదన్నమాట. సమ్మర్ కదా, చాలా వేడిగా ఉంది. అక్కడికి మేము పైన పడుకుంటాము, మిద్ది పైన. అయినా కూడా అస్సలు నిద్ర రాలేదు. నెక్స్ట్ ఫెస్టివల్ని ఎలా చేయాలి, ఆ రోజు ఏమేం ప్రసాదాలు చేయాలి, ఇవే ఆలోచించుకుంటూ నిన్నాను మొత్తం. సో ముందు రోజు పడుకునేసరికి నాకు టూ టూ థర్టీ అయిందనమాట నైట్. సర్లే ఇంకా మార్నింగ్ ఫాస్ట్గా లేచేసి అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్నూన్ కొద్దిసేపు పడుకుందాము అనుకున్నాను. సో నేను సిక్స్కి లేచి ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా అత్తయ్య అప్పుడే లేచి వచ్చారనమాట. సో మా అత్తయ్య స్నానానికి వెళ్ళారు. ఇంకా విద్య, తర్వాత చందు, బాబు వీళ్ళెవ్వరూ లేవలేదు. అండ్ మీకు ఇంకొక విషయం చెప్పాలి, ఇంట్లో మేం మాత్రమే ఉన్నామన్నమాట. మా మామయ్య అండ్ సాగర్ వేరే వర్క్ మీద విజయవాడకి వెళ్ళారు. సో ఫెస్టివల్ని మిస్ అవుతున్నారనమాట వాళ్ళు. మేము మాత్రమే చేసుకుంటున్నాం ఈసారి. అండ్ ఇంకొక స్పెషాలిటీ ఉంది ఈ శ్రీరామనవమికి, మా బుడ్డోడికి రాముడి గెటప్ వేసామన్నమాట. ఎంత క్యూట్ ఉన్నాడో అసలు. సో ఆ పిక్స్ అన్నీ కూడా నేను మీతో లాస్ట్లో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా వాడికి ప్రతి మంత్ ఏదో ఒక ఫోటోషూట్ చేస్తూ ఉంటాము. సో అలా ఇంకా శ్రీరామనవమి స్పెషల్గా ఇలా చేసామన్నమాట. ఉగాదికి కూడా చేసాం కదా, అవి కూడా నేను వ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా శ్రీరామనవమికి హడావిడి ఏం లేకుండా చాలా సింపుల్గా చేయాలి అనుకున్నాము. సో అందుకే అవుట్పుట్ అంత నీట్గా వచ్చిందనమాట.
హడావిడిగా అది చేయాలి ఇది చేయాలి అనుకుంటే అస్సలు కుదరవు కదా, మాకైతే అలానే జరుగుతూ ఉంటాయి. అసలు ఏవి అనుకోకుండా న్యాచురల్గా నార్మల్గా చేస్తూ ఉంటే అవి మాత్రం అవుట్పుట్ చాలా బాగుంటుంది. ఇంకా వాడికి ఫొటోస్ తీయడమే కాకుండా మేము కూడా ఫెస్టివల్ రోజు చాలా ఫొటోస్ తీసుకున్నాము. లైక్ నేను, మా అత్తయ్య, తర్వాత విద్య, చందు అందరం తీసుకున్నాం అనమాట మా బుడ్డోడితో. సో ఆ పిక్స్ అన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మా బుడ్డోడికి ఫెస్టివల్ రోజు మేము చేయలేదు ఫోటోషూట్. సో ఫెస్టివల్ రోజు అయితే హడావిడిగా ఉంటుంది, సరిగా చెయ్యలేము, మనం కూడా రెడీ అయి ఉంటాం కదా, అందుకే ఇంకా ముందు రోజు ప్లాన్ చేసుకుని ఫొటోస్ అయితే తీసేసాము. వ్లాగ్ విషయానికి వచ్చేస్తే ఫెస్టివల్ కదా, దేవుడికి నైవేద్యం కోసం ఒక ఫైవ్ వెరైటీస్ చేద్దాము అనుకుని ఫిక్స్ అయ్యాను. ముందు రోజు అయితే పానకం వడపప్పు చేస్తాం కదా, సో దాంతోపాటు ఇంట్లో తినడానికి ఏదైనా స్వీట్ చేద్దాము అనుకున్నాను. కానీ అప్పటికప్పుడు ఎందుకో ఒక ఫైవ్ టైప్స్ చేస్తే బాగుంటుంది కదా అనిపించింది, అందుకే ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. సో కేసరి, తర్వాత సేమియా పాయసం అండ్ మామిడికాయ పులిహోర చేద్దాము అనుకున్నాను. సో డ్రై ఫ్రూట్స్, తర్వాత సేమియా, రవ్వ ఇవన్నీ వేయించుకొని పక్కన పెట్టేసుకునేస్తే ఈజీగా అయిపోతుంది కదా. సో ఒక పక్క రైస్ కూడా రెడీ అయిపోయింది, ఇంకా పోపు వేస్తే మ్యాంగో రైస్ కూడా అయిపోతుంది. ఇంకా కేసరి చేద్దామని ఫిక్స్ అయ్యాను, కానీ ఇంట్లో కేసరి కలర్ మాత్రం లేదన్నమాట. ఇల్లంతా వెతికేసాను, ఎక్కడా కనిపించలేదు. సో అది మొత్తం పడిపోయి ఉంటే ఆ ప్యాకెట్ ప్యాకెటే పడేసిందంట చందు. కుంకుమ పువ్వు ఉంటే అది వేస్తే కొంచెం కలర్ వస్తుంది కదా, సో ఆ కలర్తో పాటు ఫ్లేవర్ కూడా బాగుంటుంది అన్నట్టు కుంకుమ పువ్వు వేసి అడ్జస్ట్ అయిపోతున్నాను. ఇంకా మా అత్తయ్యకి హెడేక్గా ఉంది అంటే కాఫీ చేసిమ్మా అని చెప్తే కాఫీ కూడా చేసి ఇచ్చేసాను. ఇంకా నేనైతే ఫెస్టివల్స్ కానీ పూజలు కానీ ఏవైనా చేస్తున్నాను అంటే ఆ పూజ కంప్లీట్ అయ్యేదాకా అసలు వాటర్ కూడా తీసుకోను, ఉపవాసం ఉండి మరి పూజ కంప్లీట్ చేసుకుంటాను, దాని తర్వాతే ఏవైనా తీసుకుంటాను. సో ఫస్ట్ టైం అనమాట ఇలా వైట్ కలర్లో కేసరి ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్గా ముందు రోజు సూపర్ మార్కెట్కి వెళ్ళాము నేను, విద్య అన్నీ తీసుకురావడానికి. కానీ ముందు రోజు నేను ప్లాన్ చేసుకోలేదు కదా కేసరి చేయాలి అని చెప్పి, అందుకే ఇంకా ఆ కలర్ ఉందా లేదా అని చెప్పి పట్టించుకోలేదు పెద్దగా నేను. సో అలా అడ్జస్ట్ అయిపోయి ఇలా వైట్ కలర్లో సాఫ్రోన్ కొంచెం వేసి కేసరి ప్రిపేర్ చేసేసాను. ఇంకా పాయసం చేయాలి నెక్స్ట్. యాక్చువల్గా పాయసం కాకుండా సుగుంటలు ఉంటాయి కదా, అది కూడా పెసరపప్పుతో బూరెలు అంటారు కొంతమంది. సో దాంతో చేయాలి అనుకున్నాను, బెల్లంతో చేస్తారు కదా అవి. కానీ మా విద్య అలాంటివి ఏవి తినడు, అందరికీ తెలిసిందే నా వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే. సరే ఇంకా పాయసమైనా కొద్దిగా తింటాలే అని చెప్పి విద్య కోసం చేశాను. సో ఆ పాయసం కూడా తిన్నాడో లేదో చూస్తూ ఉండండి వ్లాగ్లో మీరు. మా మామయ్య ఉంటే ఖచ్చితంగా నేను సుగుంటలే చేసింటానన్నమాట, విద్య కోసం థింక్ చేసిండను. ఎందుకంటే మా మామయ్య బెల్లంవి మాత్రమే లైట్గా తీసుకుంటారు, తను డయాబెటిక్ కాబట్టి. ఇంట్లో ఎవరికైనా స్వీట్స్ ఇష్టము అంటే అది మా మామయ్యకి అండ్ నాకు మాత్రమే. సో మా మామయ్య కోసం ఖచ్చితంగా అవి చేసేదాన్ని. ఇంకా మా మామయ్య లేరు కాబట్టి పాయసం చేస్తూ ఉన్నాను. సో అటుపక్క పాయసం పెట్టేశాను అండ్ ఇటుపక్క వచ్చి మ్యాంగో రైస్కి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను.
సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుండి ఈ ఇయర్ మాత్రం చాలా కష్టంగా ఉంది కిచెన్లో అసలు. సో ఫార్టీ డిగ్రీస్ దాటేసిందనమాట మదనపల్లిలో కూడా. మీ సైడ్ ఎండలు ఎలా ఉన్నాయో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో స్నానం చేసి వచ్చానో లేదో కానీ అసలు స్నానం చేసినట్టే అనిపించలేదు నాకు. ఫుల్ స్వెట్టింగ్ వచ్చేస్తూ ఉంది కిచెన్లో ఉంటే. సో కిచెన్లో కొద్దిసేపు, హాల్లో కొద్దిసేపు ఇలా తిరుగుతూనే ఉన్నాను వంట మొత్తం కంప్లీట్ అయ్యేలోపు. ఎన్నిసార్లు తిరుగుంటానో నాకే తెలీదు. టవల్తో తుడ్చు తుడుచుకుంటూనే ఉన్నాను అసలు ఆ స్వెట్ మొత్తం. సో మళ్ళీ స్నానం చేస్తే బాగుండేది అనిపించేలాగా అయిపోయిందన్నమాట నాకు. ముందు రోజే క్లీనింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. I mean దేవుడి ఫొటోస్ క్లీన్ చేయడం, తర్వాత పూలు కుట్టుకోవడం, ముగ్గులు వేయడం ఇవన్నీ కంప్లీట్ అయిపోయాయి కాబట్టి సరిపోయింది. లేదు అంటే ఇంకా చాలా కష్టంగా ఉండేది అసలు ఆ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేయడానికి. సో ఇంకా మామిడికాయ పులిహోరకి రైస్ వేసి మిక్స్ చేస్తే పులిహోర చేయడం కంప్లీట్ అయిపోతుంది. సో ఒక పక్క కేసరి రెడీ అయిపోయింది అండ్ పాయసం కూడా రెడీ అయిపోయింది. ఈ వంట అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి రూమ్లో ఫ్లవర్స్ అన్నీ పెట్టేసి అలంకరించేస్తే నెక్స్ట్ నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసి పూజ చేద్దాము అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా విద్యాని లేపొచ్చానమాట వెళ్ళు స్నానానికి అని చెప్పి. అప్పటికి ఎవరూ లేవలేదు వాళ్ళు అసలు. I mean బాబు, చందు, విద్య ముగ్గురు అలానే పడుకొనే ఉండిన్నారు. ఇంకా నేను అత్తయ్య మాత్రమే ఉండిన్నాము. మా అత్తయ్య మార్నింగ్ మార్నింగే దేవుడి పాటలు పెట్టి వినుకుంటూ ఉండింది. ఇంకా నేనేమో ఆ ప్రసాదాలన్నీ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుడి రూమ్లో ఫ్లవర్స్ అన్నీ పెట్టేసి రెడీగా పెట్టేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చేసాను. ఇంకా నా వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుంది నేను ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటాను అని చెప్పి. సో ఆ పూజ చేసేటప్పుడు మా దేవుడి రూమ్లో ఇక్కడ ఒక బాక్స్ లాగా ఉంది చూసారా, అది చూసినప్పుడు ఖచ్చితంగా డౌట్ వచ్చే ఉంటుంది. సో ఏంటిది కొత్తగా ఉంది, మేము ఎప్పుడు చూడలేదే అన్నట్టు. సో ఆ అమ్మవారి రిలేటెడ్ ఫెస్టివల్ కూడా దగ్గరలోనే చేస్తాం మేము. సో అప్పుడు మీతో క్లియర్గా ఆ విషయాలన్నీ నేను నీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా లాస్ట్ ఇయరే మీకు చెప్పాల్సింది నా వ్లాగ్స్లో, కానీ ఇంకా చందు లాస్ట్ ఇయర్ ప్రెగ్నెన్సీలో ఉండింది కాబట్టి ఆ ఫెస్టివల్ మేము చేయలేదు, అమ్మవారి ఫెస్టివల్ చేయకూడదని చెప్పారు కాబట్టి. సో అందుకే ఇంకా అప్పుడు చెప్పలేకపోయాను. ఈ ఇయర్ మాత్రం బాగా చేయాలి అనుకుంటున్నాము. సో అప్పుడు ఆ విషయాలన్నీ మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ చూసారా, రాముడు, సీత, లక్ష్మణుడు విగ్రహం ఉంది కదా, ఈ విగ్రహం నేను భద్రాచలంకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాను. సో లాస్ట్ ఇయర్ విజయవాడ వెళ్ళినప్పుడు నేను విద్య భద్రాచలం కూడా వెళ్ళాము. సో మొక్కుంది అని చెప్పి అక్కడ నేను ఇష్టంగా తెచ్చుకున్నాను అనమాట. ఇంకా శ్రీరామనవమి కదా, కొంచెం మంచిగా రెడీ చేసి ఇలా స్పెషల్గా చేద్దాం పూజ అన్నట్టు అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను.
సో పూజ రూమ్లో దేవుడి ఫొటోస్కి మొత్తం పూలు పెట్టడం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా గడపలకి తోరణాలు, తర్వాత ఫ్లవర్స్, గడపల్లో పూలు పెట్టడం ఇవన్నీ కంప్లీట్ చేసుకున్నాను. సో నేను కూడా ఇంకా రెడీ అయిపోయిన తర్వాత పూజ స్టార్ట్ చేద్దాము అన్నట్టు రెడీ అయిపోయి వచ్చేసాను. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నాను అంటే వడపప్పు అండ్ పానకం స్పెషల్ కదా శ్రీరామనవమి అంటే, అవి చేయడానికి గిన్నెలకి ఏమంటారు పసుపు దారం కడతారు కదా. సో చాలామంది కడతారో లేదో నాకైతే తెలియదు, నేను ఒక్కసారి చూశాను, అదే ఫాలో అవుతానన్నమాట ప్రతి ఇయర్ శ్రీరామనవమికి. సో అలా టూ బౌల్స్ తీసుకొని ఆ బౌల్స్కి ఇలా పసుపు దారం కట్టేసి ఒక ఫ్లవర్ అలా పెట్టేసుకుంటానన్నమాట. సో ఆ ప్రాసెస్ ఇక్కడ జరుగుతూ ఉంది. సో నేను రెడీ అయ్యి వచ్చేసే లోపు ఇంకా విద్య కూడా రెడీ అయిపోయాడు అండ్ చందు బాబు కూడా రెడీ అయిపోయి వచ్చేసారు. సో నేను చూ చేస్తూ ఉంటే ఏం చేస్తున్నారు ఇక్కడ అన్నట్టు వచ్చిందనమాట చందు. సో తనకు తెలియదంట ఇలా చేస్తారు అని చెప్పి తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంకా చేస్తూ ఉన్నాను నేను. సో పెసరపప్పుని వాష్ చేసి ఇంకా రెడీగా పెట్టేసుకున్నాను. సో ఇలా కట్టేసిన తర్వాత ఇంకా పానం కూడా రెడీ పానకం కూడా రెడీ చేసేయాలి. చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తూ ఉన్నానన్నమాట, ఎందుకంటే ఇంట్లో పెద్దగా ఎవ్వరూ తినరు అసలు. ఇంకా మా ఇంట్లో I mean మా పుట్టింట్లో అయితే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో చేస్తూ ఉండేవాళ్ళం. అండ్ చుట్టుపక్కల నైబర్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా పంచేవాళ్ళం అనమాట. ఫస్ట్ టైం ఇలా తక్కువ క్వాంటిటీలో చేస్తూ ఉన్నాను. ఇంకా ఇప్పుడు కూడా ప్రిపేర్ చేస్తున్న వాటిలో ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఇంట్లో వాళ్ళు తింటారు. సో బిల్డింగ్లో ఉన్న వాళ్ళందరికీ పంచుదాం ఈవినింగ్ పూజ కంప్లీట్ అయిన తర్వాత అని చెప్పి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను.
సో పూజకు అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా మా బుడ్డోడు కూడా చూసారా ఎంత క్యూట్గా రెడీ అయిపోయి వచ్చేసాడు. యాక్చువల్గా వాడి కోసమే వెయిట్ చేస్తూ ఉంటామన్నమాట ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు, మెయిన్గా ఫెస్టివల్స్ అప్పుడు. సో వాడు కూడా ఉంటే బాగుంటుంది పూజ చేసేటప్పుడు అన్నట్టు. ఇంకా మేమైతే ఇలాంటి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఫ్యామిలీలో అందరం కలిసి పూజ చేస్తూ ఉంటాము. సో ఈసారి మాత్రం ఇంకా మా మామయ్య అండ్ సాగర్ మిస్ అవుతూ ఉన్నారు. సరే అని చెప్పి ఇంకా మేమే కానిచ్చేస్తున్నాం ఈ ఫెస్టివల్ని. సో దేవుడి దగ్గర నైవేద్యం పెట్టేశాను, ఇంకా పూజ చేయడం స్టార్ట్ చేసేసాను. ఇంకా మా చందు ఏమో ఇక్కడ వీడియో తీస్తూ ఉంది.
మళ్ళీ ముక్కు లేదు, మళ్ళీ ముక్కు.
ముక్కో.
స్వామి దండం పెట్టు. స్వామి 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 ఓ స్వామి నాడికి పట్టుకునేదాన్ని.
చిక్కుతుంది.
ఏం
నువ్వు చేయి పెడతావా?
స్వామి స్వామి.
అంతా అయిపోయినాక నీతో కొంచెం పని ఉంది విద్యాసాగర్.
ఫ్లాష్ చేసుకోలేదే,
సిగ్గుపడతావా?
ఆకలి అవుతుంది.
ఇందాక బయట పెట్టేది.
ఆ పక్క బాటలో పోసారు నూనె.
పోస్తా అంతా పేపర్. కొన్ని కొన్ని పట్టు. చూడు మమ్మీ తాగుతాను, నువ్వు పట్టు.
సో అలా అందరం కలిసి మంచిగా పూజ చేయడం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా ఫెస్టివల్ కదా, విద్యా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోవాలి అన్నట్టు ఇలా పసుపు కుంకుమ పెట్టించుకొని బ్లెస్సింగ్స్ తీసుకుందాము అని చెప్పి వచ్చాను. సో చెప్తూ ఉన్నాను అనమాట విద్యకి అలా పెట్టాలి ఇలా పెట్టాలి అని. విద్య ఏమో దాన్ని కామెడీగా చేస్తూ ఉన్నాడు. సో మెయిన్గా ఇలాంటప్పుడు భలే నవ్వొస్తూ ఉంటుంది మాకైతే.
ఏం ఏం మొక్కుతావు? ఛీ, ఏమని ఇస్తావు నువ్వు ఆశీర్వాదం?
బిన్నా జాబ్ వచ్చేయాలా?
నువ్వు ఏమో మూకుంటున్నావు.
నువ్వు సవగా ఉండాలని మొక్కుంటాను.
ఉండు, ఇంకా పూలు ఉన్నాయి.
బిన్న అయ్యి అయ్యా అయిపోయింది.
ఇంకా పూలు ఉన్నాయి. ఇంకలే
నా జుట్టు చెడు వేస్తావు, దీంట్లో వేసినావా?
పెట్టు.
లేదు.
ఉండు, నీకు కుంకుమ పెడతా. కుంకుమ లేదు, అయిపోయింది.
బిన్నా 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 బాబు ఏడుస్తానాడు. లేచినప్పటి నుంచి ఇంకా పాలు తాగలా. విద్యార్థి కెమెరానే కెమెరా ఏమైనా మబ్బులో కూడా బాగా బ్రైట్గా కనిపిస్తారేమో అందరూ.
అందుకే లేపేస్తా.
నైట్ మోడ్ అందు.
చాలు.
పూజ చేయడం, బ్లెస్సింగ్స్ తీసుకోవడం ఇవంతా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంక ఇప్పుడు మెయిన్ థింగ్ అనమాట. సో అదేంటి అంటే బ్రేక్ఫాస్ట్ చేయలేదు కదా ఇంకా ఎవరం, పూజ అయిపోయిన తర్వాత చేద్దామన్నట్టు అందరూ అలానే ఉండిపోయారు. సో ఆ రోజు ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం మామిడికాయ పులిహోర, పాయసం అండ్ కేసరి అనమాట. ఇంకా దేవుడి దగ్గర నైవేద్యంగా పెడతాం కదా, అవి కూడా కొద్దిసేపు తర్వాత తెచ్చేసాను. సో ఇప్పుడే తినేస్తే బెస్ట్, లేకపోతే ఈవినింగ్ దాకా అలానే దేవుడి దగ్గర ఉండిపోతాయి, ఎవరు తినరు అన్నట్టు తీసుకొచ్చేసాను. ఇంకా అందరికీ ప్లేట్లో కొంచెం కొంచెం ప్రసాదం అండ్ ఇలా బ్రేక్ఫాస్ట్గా కూడా ఇచ్చేస్తూ ఉన్నాను. సో మా పార్థు కూడా అప్పుడే పడుకున్నాడు కాబట్టి అందరం కలిసి ఇలా హ్యాపీగా తింటూ ఉన్నాము. లేదంటే వాడిని పట్టుకోవడానికి తర్వాత వాటితో ఆడుకోవడానికి అలానే సరిపోయేది మాకు. అండ్ మీకు ఇంకొక విషయం చెప్పనా, దేవుడి కోసం ప్రసాదాలు ప్రిపేర్ చేసేటప్పుడు అసలు కొంచెం కూడా టేస్ట్ చేయం కదా మనము, కానీ ఎంత టేస్టీగా కుదురుతాయంటే అంత టేస్టీగా కుదురుతాయి. ఆ రోజు కేసరి, తర్వాత మామిడికాయ పులిహోర, పాయసం అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండినాయి, అసలు చాలా టేస్టీగా ఉండినాయి. ఇంకా మా విద్యాకైతే మామిడికాయ పులిహోర చాలా బాగా నచ్చేసింది. సో ఎందుకు అంటే విద్య స్వీట్స్ ఏవి తినడు కాబట్టి అది చాలా నచ్చింది.
ఇంకా నాకు చందుకి మాత్రం పాయసం చాలా నచ్చేసింది. మా చందు అయితే ఫస్ట్ అన్నం తినకుండా పాయసం తినేసి తర్వాత తింటాను నేను అని చెప్పి పాయసం తింటూ ఉన్నిందనమాట. ఇంకా అలా వడ్డిస్తూ ఉన్నప్పుడు కూడా నాకు మైండ్లో ఎందుకో మామయ్య తర్వాత సాగర్ ఉంటే బాగుండేది కదా అనిపిస్తూనే ఉన్నింది. ఎందుకంటే ఇలా ఫెస్టివల్స్ అప్పుడు మాత్రం అందరం కలిసి పూజ చేసి పూజ అయిపోయేదాకా తినకుండా అలానే ఉంటాము. సో ఇంకా ఆ రోజు వాళ్ళు మిస్ అవుతున్నారు కదా అన్నట్టు అనుకుంటూ ఉన్నాము. వాళ్ళు మిస్ అయినా కూడా వాళ్ళు మాకంటే ఒక మంచి ప్లేస్లో ఉన్నారనమాట. సో భద్రాచలంలో ఉన్నారు వాళ్ళు. సో ఇక్కడ ఫెస్టివల్ మిస్ అయినా కూడా భద్రాచలంలో శ్రీరామనవమికి ఉన్నారు, చాలా గ్రేట్ కదా. సో అలా అందరం కలిసి ఇంకా తినేసిన తర్వాత వేరే చోటకు వెళ్ళాలి అనే ప్లాన్లో ఉన్నాము. అది ఇంకా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా వీడియో లెంత్ మొత్తం ఎక్కువ అయిపోతుంది. సో మార్నింగ్ ఏమేమి జరిగింది అన్నది మాత్రమే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా చెప్పాను కదా మా పార్థుకి బుల్లి రామయ్య వేషం వేసాము, అదే ఫోటోషూట్ చేసాము అని చెప్పి ముందు రోజు అనమాట ఇది. సో ఆ చిన్న చిన్న క్లిప్స్ అన్నీ ఉంటే ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ డ్రెస్ ఎంత పర్ఫెక్ట్గా సరిపోయిందంటే వాడికి, అది అసలు యాక్చువల్గా డ్రెస్సే కాదు, కండువాలు ఉంటాయి కదా అవన్నమాట. వీడి నామకరణం జరిగేటప్పుడు అక్కడ నామకరణం చేసినప్పుడు పూజారి గారు ఇచ్చారనమాట రెండు కండువా లాగా అలాంటివి. సో వాటితో ఇలా పైన ఒకటి కింద పంచలాగా కట్టేసాము. అసలు ఎంత క్యూట్గా ఉన్నాడంటే అంత క్యూట్గా ఉన్నాడు. సో పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. పైన వేసాం చూసారా, అదొచ్చి లెంత్ కొంచెం ఎక్కువగా అనిపించింది, మడిచి వేసేసరికి కొంచెం తక్కువ అయిపోయినట్టు అనిపించింది. ఏవో ఎక్కడెక్కడో పిన్స్ పెట్టేసి అలా మేనేజ్ చేసేసింది చందు. ఆ డ్రెస్ వేయడం అవన్నీ ఏమో కానీ బొట్టు పెట్టించుకోవడానికి ఎంత అల్లరి చేశాడంటే అస్సలు పెట్టించుకోలేదన్నమాట. ఎంతసేపు పట్టిందంటే వాడికి బొట్టు పెట్టడానికి అన్ని తిప్పలు పడ్డాం మేము. సో అవన్నీ పక్కన పెట్టేస్తే ఇంకా ఫొటోస్ తీయడానికి మేం పడ్డ తిప్పలు అన్నీ ఇన్ని కాదు అసలు. వాడు అసలు నవ్వడమే లేదు. ఎప్పుడైతే కెమెరా ఓపెన్ చేస్తామో అప్పుడే నవ్వడం ఆపేస్తాడనమాట. సో విద్య ఏమో ఒక పక్క పట్టుకున్నాడు, చందు ఏమో ఒక పక్క ఫొటోస్ తీస్తూ ఉంది. ఇంకా నేను వచ్చి నవ్వించ నవ్వించడానికి ట్రై చేస్తూ ఉన్నాను. సో ఫైనల్గా ఏవో కొన్ని కొన్ని పిక్స్ మాత్రం బాగా వచ్చాయి. సో మాకైతే మా బుల్లి రామయ్య చాలా చాలా నచ్చేశాడు. సో మీకు ఎలా అనిపించాడో, ఎంత క్యూట్గా ఉన్నాడో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో చూస్తున్నారా వీడికి ఫొటోస్ తీయడానికి ఎన్నెన్ని చేస్తూ ఉన్నామో. ఫైనల్గా విద్య వచ్చి ఆ గడ్డిలో కూడా పడుకోబెట్టేశాడు, అలా అయినా నవ్వుతాడేమో అన్నట్టు. సో అక్కడ సరిపోవన్నట్టు ఇంకా పైకి వచ్చి ఈ చెట్టు దగ్గర కూడా కొన్ని తీద్దాము అని చెప్పి ట్రై చేశాము. సో అలా మొత్తానికి వాడి ఫోటోషూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫొటోస్ మాత్రం కొన్ని కొన్ని చాలా బాగా వచ్చాయి. ఇంకా వాడి పిక్స్తో పాటు మేము శ్రీరామనవమి రోజు తీసుకున్న పిక్స్ అన్నీ కూడా ఇక్కడ మీతో షేర్ చేసుకుంటున్నాను.
సో వాడి గెటప్ ఎలా అనిపించింది అండ్ మా పిక్స్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఈ వీడియోని ఇంకా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కంటిన్యూయేషన్ ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను, లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అసలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. So thank you for watching our video and take care.